Super star Mahesh Babu పంతొమ్మిదవ మూవీ ఆల్రెడీ ప్రపంచ ఏడు వింతల దగ్గర షూటింగ్ ప్లాన్ చేశారు. ఏడు ఖండాల్లో ఏడు వింతల్ని చూపించబోతున్న ఈ సినిమాలో ఇప్పుడు డైనోసార్లు కనిపించబోతున్నాయన్న వార్త వైరల్ అయింది. ఆల్రెడీ యాభై ఐదు వేల థియేటర్స్ లో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ ఇండియన్ మూవీగా ఈ సినిమాకు రిలీజ్ కి ముందే రికార్డు సొంతమవుతోంది. దీనికి తోడు ఐమాక్స్ కెమెరాను వాడి తీస్తున్న తొలి భారతీయ సినిమాగా కూడా ఈ సినిమాకి రికార్డ్ క్రియేట్ కాబోతోంది. ఇక పాన్ వరల్డ్ మార్కెట్ ని టార్గెట్ చేసిన రాజమౌళి ప్రయత్నానికి హాలీవుడ్ దిగ్గజాలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. రిలీజ్ కి ముందే ఐదు వేల నుంచి పదివేల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసేలా ఉంది మూవీ. దీనికి తోడు వెయ్యి కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతున్న తొలి భారతీయ సినిమాగా కూడా ఈ మూవీకి మరో రికార్డ్ సొంతమవుతోంది. మొత్తంగా ఈ మూవీని టచ్ చేస్తే చాలు ఇలాంటి వింతలు రికార్డులే కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. అలాంటి మూవీలో డైనోసార్లంటే బాక్స్ ఆఫీస్ బద్దలే. పాన్ ఇండియా మార్కెట్ మీద కనికరం లేకుండా దాడి చేసేందుకు రాజమౌళి భయంకరమైన ప్లానింగ్ తో ముందుకెళ్తున్నాడా? ఇంకా ఏమేం వింతలుండబోతున్నాయి? Take a look.
బాహుబలితో south north మధ్య గోడల్ని కూల్చి ట్రిబుల్ ఆర్తో గ్లోబల్ మార్కెట్లో అడుగుపెట్టిన రాజమౌళి ఈసారి నక్కి నక్కి కాదు, కుమ్ముకుంటూ పోవాలి అని ఫిక్స్ అయ్యాడు. ఏకంగా హాలీవుడ్ మార్కెట్నే టార్గెట్ చేశాడు. మరి అది తనలో భయాన్ని పెంచిందో లేదంటే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదో మూవీలో కంటెంటే అలా కుదిరిందో కానీ ఈ సినిమా నిండా వింతలు విశేషాలే. ఆఫ్రికా అడవుల్లో వింతల్ని వేటాడే హీరో పాత్ర హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్లో ప్రొఫెసర్ ఇండియానా జోన్స్లా ఉంటుందనే లీకులు ఎప్పుడో ఇక్కడి జనాలకు కిక్కిచ్చేశాయి. ఇక హాలీవుడ్ స్థాయిలో సినిమా ఉండేందుకు ఎనిమిది హాలీవుడ్ సంస్థలతో visual effects, C G work support తీసుకుంటుంది S S M B twenty nine movie team. హాలీవుడ్కి బాగా పరిచయమైన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రాని ఇందులో నెగిటివ్ రోల్లో తీసుకున్న రాజమౌళి ఈ సినిమాలో డెబ్బై శాతం ఫైట్ సీన్లన్నీ ఐమాక్స్ కెమెరాతోనే తీస్తున్నాడట. దీనివల్ల పిక్చర్ క్లారిటీనే కాదు, ఐమాక్స్ త్రీ డీ వర్షన్లో సినిమాను రిలీజ్ చేయడం తేలికవుతుంది. అలాంటి ప్రయత్నం చేసిన తొలి భారతీయ చిత్రంగా రికార్డు కూడా క్రియేట్ అవుతుంది. ఇక హాలీవుడ్ సంస్థలైన డ్రీమ్ వర్క్స్, వాల్ట్ డిస్నీ సంస్థలు ఈ మూవీని యూరప్, అమెరికా, కెనడాలో డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కానున్న ఫస్ట్ ఇండియన్ మూవీగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఐమాక్స్ థియేటర్లో కూడా రిలీజ్ కాబోయే ఫస్ట్ ఇండియన్ మూవీగా ఇది సరికొత్త రికార్డు క్రియేట్ చేయబోతుంది. ఆల్రెడీ అవతార్, జురాసిక్ పార్క్ లాంటి ట్రెండ్ సెట్టర్స్ తీసిన జేమ్స్ కెమెరూన్, స్టీవెన్ స్పిల్బర్గ్లు రాజమౌళికి మోరల్ సపోర్టే కాదు, ప్రెస్ మీట్ ప్లాన్ చేస్తే వస్తామని కూడా అన్నారట. కానీ ప్రెస్ మీట్ కొన్ని కారణాలు చెప్పకుండా వాయిదా వేశారు. ఏది ఏమైనా ఏడు ఖండాల్లో ఏడు వింతలున్న ప్రాంతాల్లో తెరకెక్కే తొలి సినిమా కూడా ఇదే కాబోతుంది. హాలీవుడ్లో కూడా ఏడు వింతల మీద ఫోకస్ చేసిన సినిమాలున్నాయి. కానీ అన్ని వింతల్ని ఒకేసారి ఎవరూ ఫోకస్ చేయలేదు. ఇవన్నీ సరిపోలేదన్నట్టు డైనోసార్ని కూడా రంగంలోకి దింపుతున్నాడు రాజమౌళి. జురాసిక్ వరల్డ్ స్టైల్లో ఇందులో డైనోసార్ల మధ్య సాహసాలు చేసే సీన్లుంటాయని లీకులొచ్చాయి. ఓ రకంగా చూస్తే పాన్ వరల్డ్ మూవీ తీస్తే అందులో వరల్డ్ మొత్తాన్ని నింపేస్తే కానీ సినిమా రేంజ్ పెరగదనుకున్నాడో ఏమో కానీ రాజమౌళి మాత్రం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఊహాతీతమైన కంటెంట్ని పెడుతున్నాడు. ఇదే కాకుండా ఇంకా ఇందులో నాగిని, సాగర్ కన్యలను కూడా వాడబోతున్నాడట. అంటే ఓ రకంగా అవతార్ పాండర గ్రహంలో ఉన్న వింతలన్నీ ఈ సినిమాలోనే ఉండేలా గట్టిగానే ప్లాన్ చేయబోతున్నాడట జక్కన్న. ఇది ఫిలిం టీం కావాలనే సినిమా మీద అంచనాల భారం పెంచేందుకు ఇలా ఒక్కో అంశాన్ని పీలర్ రూపంలో బయటకు వదులుతుందనే అభిప్రాయం వినిపిస్తోంది.